నిద్రలేచిన వెంటనే ఇలా తప్పక చేయండి, మీ దశ తిరుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం, వాస్తు శాస్త్రం ప్రకారం ఎవరికైనా అదృష్టం పట్టాలంటే, జీవితం ఆనందంతో నిండాలంటే కొన్ని పనులు చేయాలని పండితులు చెబుతున్నారు. తద్వారా ప్రతిరోజు ఆనందంగా సాగడమే కాకుండా జీవితంలో మంచి మార్పులను కూడా చూస్తారని చెబుతున్నారు. శాస్త్రాల ప్రకారం మీరు తెల్లవారుజామున నిద్రలేచిన వెంటనే మీ అరచేతులను చూసుకోవడం చాలా శ్రేయస్కరం. ఇలా చేయడం వల్ల ఆ రోజు చేసే అన్ని పనులలో విజయం దక్కుతుందని అంటున్నారు. ఇలా చేతులను చూసుకోవడం ద్వారా మనల్ని మనమే చూసుకున్న ఫీల్ కలుగుతుంది. ప్రతి ఒక్కరికి తమపై తమకు ఇష్టం ఉంటుంది. అందువల్ల ఉదయాన్నే ఆ ఇష్టం ఫీలింగ్తో రోజు మొదలవుతుంది. తద్వారా రోజంతా పాజిటివ్గా ఉంటామన్నది పెద్దల సూచన. ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు, ఇంటి నుంచి బయటకు వెళ్లేటప్పుడు కూడా కుడి పాదం ముందుగా పెట్టాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా చేస్తే రోజంతా అనుకూలంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఇందులో మరో కోణం కూడా ఉంది. మనం సాధారణంగా ఏ పనైనా కుడి చేత్తో చేస్తాం. అలాగే నడిచేటప్పుడు కూడా ముందుగా కుడికాలునే కదుపుతాం. తద్వారా మనం సరైన దిశలో వెళ్తున్నట్లు బ్రెయిన్ కి సిగ్నల్స్ వెళ్తాయి. ఇదే విధంగా గడప దాటేటప్పుడు కూడా కుడికాలు పాజిటివ్ ఫీల్ కలిగిస్తుంది. పెద్దలు, శాస్త్రాలు ఎప్పుడూ తప్పును చెప్పవు. ఆ సూచనలు పాటించడం వల్ల మంచే జరుగుతుంది తప్ప చెడు జరగదు. అందువల్ల పెద్దలు చెప్పినా, శాస్త్రాలు చెప్పినా మంచి విషయాల్ని పాటించడం వల్ల అంతా శుభమే అని పండితులు సూచిస్తున్నారు. ఏ పనైనా శుభప్రదంగా ప్రారంభిస్తే ఆ తర్వాత జరిగే కార్యక్రమాలన్నింటిలో అదే పాజిటివ్ వైబ్రేషన్స్ కొనసాగుతాయని పండితులు చెబుతున్నారు. అందువల్ల మంచి విషయాన్ని అలాగే కొనసాగించాలని సూచిస్తున్నారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.